నమస్కారం అండి. మనం ఇప్పుడు పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఆసరా అనే కథను విందామా? ఓరగా ఉన్న తలుపు నెట్టుకుని లోపలికొచ్చింది రమణ. ఆ శబ్దం విని మంచం మీద ముడుచుకు పడుకున్న శారద మరింత బిగుసుకుపోయింది. అమ్మా భోజనం చేయండమ్మా, బాగా పొద్దుపోయింది అంటూ బతిమాలింది రమణ. ఎంత బతిమాలినా సమాధానం రాకపోవటంతో నా వైపు తిరిగింది. మీరైనా చెప్పండి బాబుగారు, పొద్దునా సరిగా తినలేదు, ఇలా అయితే అమ్మ ఆరోగ్యం పాడవదు అంది దీనంగా. ఆకలైతే తనే తింటుంది, నువ్వు తినేసి పడుకో అని చెప్పి పంపించాను. మంచం దగ్గరికి వెళ్ళి శారద పక్కన కూర్చున్నాను. ఏమిటి పిచ్చి, చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నావు శారద మందలించాను. అవును, నాది పిచ్చే. అయిన వాళ్ళ మీద కాని వారి మీద మమకారం పెంచుకోవడం పిచ్చికాక మరేమిటి? అయినా దానికి ఆ మాత్రం బుద్ధి ఉండొద్దు. ఎంత చేశాము, ఎంత బాగా చూసుకున్నాం, ఇసుమంతైనా కృతజ్ఞత ఉందా దానికి? విరుచుకుపడింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఎంత మాట అన్నావు, రమణకి కృతజ్ఞత లేదా? నువ్వు మనస్ఫూర్తిగా అంటున్నావా? అదేం చేసిందని అంత మాట అన్నావు? కృతజ్ఞతకి మారుపేరు అంటూ ఉంటే అది అక్షరాల రమణే అని నువ్వే ఎన్నిసార్లు అన్నావు అన్నాను. అప్పుడు దాని అవసరం కాబట్టి అది అలా నటించింది. అవసరం తీరగానే అసలు రూపు బయటపెట్టింది. లేకపోతే ఇక్కడ దానికి ఏం తక్కువ జరిగిందని వాడు పిలవగానే మూటాముల్లే సర్దుకుని బయలుదేరింది. రానని వాడికి చెప్తే వాడు కాదంటాడా? బలవంతాన లాక్కెళ్తాడా? పైగా దొంగ ఏడుపులు, నంగనాచి కబుర్లు. ఉక్రోషంతో దుమ్మెత్తిపోస్తోంది శారద. నాకు జాలి నవ్వు ముంచుకొచ్చాయి. పిచ్చిదానా, నీ బాధ నాకు అర్థమైంది. ఆవేశం అణుచుకుని ప్రశాంతంగా ఆలోచించు. రమణ ప్రవర్తనలో ఏ కాస్తైనా తప్పు కనిపిస్తే దండించే హక్కు నీకుంది. కానీ వెతికి చూసినా లోపం కనిపించని ఆ పిచ్చిదాని మీద అనవసరంగా నిందలు వేయడం భావ్యమా శారద అనునయించాను. వెంటనే చేతుల్లో మొహం దాచుకుని బావురుమంది. ఏ నాటి మాట? అప్పట్లో నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ఊరు చివరగా ఉండేది మా బంగళా. ఆ వేళ తుఫాను, కుండపోతగా వర్షం, కరెంటు పోయింది. కొవ్వొత్తి వెలుగుతోనే భోజనాలు కానిచ్చాం. రాత్రి తొమ్మిది గంటలైందేమో వాచ్మెన్ అరుపులు వినిపించి టార్చ్ లైట్ తీసుకుని బయటకు వచ్చాను. చెప్తే నీకు కాదు, అసలు ఇక్కడికి ఎలా వచ్చావు, ఎంత ధైర్యం, కదులు అంటూ అరుస్తున్నాడు. బయట వరండాలో వణికిపోతూ నిలబడి ఉంది ఆ ఆకారం. కాళ్ళ దగ్గర ఓ మూట. జాలి వేసింది నాకు. ఇంత వర్షంలో ఎక్కడికి పోతుంది, తెల్లారాక వెళ్ళిపోతుందిలే అని చెప్పాను. వాచ్మెన్ గొణుక్కుంటూనే వెళ్ళిపోయాడు. నేను లోపలికి వచ్చేశాను. అలవాటు ప్రకారం ఐదింటికే మెలకు వచ్చేసింది. వాతావరణం బాగాలేదు కాబట్టి మార్నింగ్ వాక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. మెయిన్ డోర్ తీసుకుని వరండాలోకి వచ్చాను. వరండాలో నిలిచిన వర్షం నీటిలో చేతులు తపతపా కొట్టి ఆడుకుంటున్నాడు ఓ పసివాడు. ఒంటి మీద నూలు పోగు లేదు, గుమ్మడి పండులా ఉన్నాడు. అయితే రాత్రి మూటలా ఉన్న పదార్థం వీడేనన్నమాట.
నన్ను చూడగానే పలకరింపుగా నవ్వాడు. నాకు నవ్వొచ్చింది. నేను నవ్వగానే పాకుతూ వచ్చి నా కాళ్ళు పట్టుకుని నిలబడి నోట్లో ఉన్న రెండు పళ్ళు బయటపెట్టి మళ్ళీ నవ్వాడు. వాడి బుగ్గలు నిమిరాను. శారద కాఫీ తీసుకొచ్చింది. వెంటనే నవ్వుతూ శారదని పలకరించాడు ఆ పసివాడు. కాసిన పాలుంటే వీడికి పట్టు శారద అన్నాను. అలాగే అంది. ఈ సందడికి చలికి మునగ తీసుకుని పడుకున్న వాడి తల్లి లేచింది. భయం భయంగా వచ్చి వాడిని చంకన వేసుకుంది. వాడుంటేనా జారిపోయి మళ్ళీ నీళ్ల దగ్గరకు పోయాడు. మరి కాసేపటికి మా పని మనిషి ఉంటున్న ఇళ్ళన్నీ వరదలో మునిగిపోయాయని తెలిసింది. పనెలా, ఇది ఎప్పుడొస్తుందో అని బెంగపడింది శారద. ఆ అమ్మాయి ముందుకొచ్చి నేను చేస్తానమ్మా అందిట. ఆ సాయంత్రం నేను వచ్చేసరికి బోలెడంత సమాచారం సేకరించి ఉంచింది శారద. ఆ శాల్తీ పేరు రమణ, వయసు పద్దెనిమిది. ఐదేళ్ల కిందటే పెళ్ళయిందిట. ఏవో గొడవలు, దాంతో రెండేళ్లు కాపురానికి తీసుకెళ్లలేదుట. ఆ తర్వాత అత్తవారింటికి వెళ్ళింది. ఆమె మొగుడు కొరివి, ఇంకెవరినో మరిగి దీన్ని కాల్చుకు తినేవాట. ఏడాది కిందట ఇంట్లో వాళ్ళని బెదిరించడానికి ఏదో మింగి అది వికటించడంతో చచ్చిపోయాడు. వాడు పోయిన నెల తర్వాత పిల్లాడు పుట్టాడు. పురుగును చూసినట్టు చూసేవాళ్ళుట అత్తవారింట్లో. అన్నీ భరించిందిట. చివరకు శరీరం మీద అత్యాచారం జరిగేలా ఉంటే కట్టుబట్టలతో పారిపోయి వచ్చిందిట. అంతా చెప్పి బాధపడింది శారద. వయసులో ఉంది, ఒంటరిగా ఈ లోకంలో ఎలా బతుకుతుంది, ఏదైనా ఏర్పాటు చేద్దాం అంది. అలాగే అన్నాను. అనుకున్న ప్రకారం ఇలా దిక్కులేని వారిని చేరదీసి ఉపాధి మార్గం చూపించే సంస్థతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాను. మనస్ఫూర్తిగా బాగుపడాలనే తపన మనిషిలో ఉంటే అందుకు మార్గాలున్నాయి, తప్పకుండా పంపించమన్నారు ఆ సంస్థ వారు. మా పని మనిషి పది రోజుల తర్వాత వచ్చింది. ఆ పది రోజులు రమణే పనిచేసింది. ఇక పంపుదాం అనుకుంటూ ఉండగా బాంబేలో ఉన్న మా మామగారి దగ్గర నుంచి ఓ రిక్వెస్ట్. ఆఖరి మరదలు పురిటికి వస్తోంది, అత్తగారి ఆరోగ్యం బాగాలేదు, ఇక్కడ మనుషులు దొరకడం కష్టం, అక్కడ ఎవరినైనా చూసి పంపించండి అని రాశారు. శారద రమణని అడిగిందిట. మీ ఇష్టం అమ్మా అందిట రమణ. పసిపిల్లాడితో ఇదేం చేస్తుంది అని సందేహించాను నేను. మరేం పర్వాలేదు, చాలా బాగా పనిచేస్తుంది, నెమ్మదైన మనిషి, ఇప్పటికిప్పుడు ఇంతకంటే ఎవరు దొరుకుతారు అంది శారద. మనిషిని సాయం ఇచ్చి రమణని బాంబే పంపించాం. ఆ వెళ్ళడం వెళ్ళడం సంవత్సరం పాటు అక్కడే ఉండిపోయింది. ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. అవసరానికి మంచి మనిషిని పంపి ఆదుకున్నారు అని మామగారు ఎన్నోసార్లు ఉత్తరాల్లో తెలియజేశారు. ఆ తర్వాత మా శారదకు మనిషి అవసరం కలిగింది. మేము ఊరు మారాం. కొత్త ఊర్లో మహిళా మండలి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనవలసి వచ్చింది. కాబట్టి రమణని వెనక్కి పిలిపించాం. అయిష్టంగానే పంపించారు మా అత్తగారు. ఆ తర్వాత రమణ మా ఇంట్లో భాగం అయిపోయింది. రమణ కొడుకు ఐదో ఏడు వచ్చింది. బాగా చురుకు. గోడ లెక్క గొబ్బె లెక్క ఏ చెట్టు మీద గాలిపటం పడ్డా వీడు తీయాల్సిందే. కృష్ణుడు అని పిలిచేది శారద. ఒకరోజు హడావిడిగా ఫోన్ చేసింది శారద. ఏడుపు గొంతుతో సగం మింగేస్తూ కంగారుగా చెప్పిన మాటల్లోని సారాంశం ఏమిటి అంటే, రమణ మామగారు వచ్చాట, మా మనవడు కాబట్టి వాణ్ణి నేను తీసుకుపోతాను అని గొడవ చేస్తున్నట్ట. తాగున్నాడు. రమణ పిల్లాన్ని కావలించుకుని భయంతో వణికిపోతూ ఏడుస్తోందిట. వెంటనే నా దగ్గర పనిచేసే మెరికిలాంటి మనిషి శాస్త్రిని పిలిచి వెళ్ళి ఆ గొడవేమిటో చూడు అని పంపించాను. వ్యవహారం అంతా సర్దుబాటు చేసి మర్నాడు సాయంత్రానికి వచ్చాడు శాస్త్రి. వాడు తాగుబోతు వెధవ సార్, వీళ్ళు ఇక్కడ ఉన్నారని తెలిసి డబ్బు గుంజడానికి వచ్చాడు. పిల్లాడిని నాతో పంపమని మొండికేసేసరికి రమణ బెదిరిపోయింది. నేను పక్కకు తీసుకెళ్ళి కాస్త పోయించేసరికి నిజం చెప్పాడు. డబ్బు ఆశ చూపిస్తే కుక్కలా దారికొచ్చాడు. పనిలో పనిగా వాడి ఊరికి వెళ్ళి ఈ కాగితాలు తెచ్చాను అన్నాడు శాస్త్రి. ఒకటి, ఇక పిల్లాడి జోలికి రానని వాడి చేత రాతపూర్వకమైన హామీ. రెండోది, కృష్ణుడి బర్త్ సర్టిఫికెట్. నాకు ఆశ్చర్యం వేసింది. అటువంటి ఇంట్లో పుట్టిన పిల్లాడికి బర్త్ సర్టిఫికెట్ ఎవరిచ్చారు? రమణకి డెలివరీ కష్టమైతే గవర్నమెంట్ నర్సే పురుడు పోసిందిట. కాబట్టి సర్టిఫికెట్ అమిరింది వాడికి. నిన్న వాడి తాత చేత ఈ కాగితం రాయించుకుని రెండు వందలు ఇచ్చాను. దాంతో ఆశ పుట్టి ఈ కాగితం కూడా కావాలా అని తెచ్చి చూపించాడు. మరో వంద ఇచ్చి ఇది తెచ్చాను. ఇక వాడు పెడితే లేదులేండి, మళ్ళీ ఇటువైపు వస్తే జైల్లో పెట్టిస్తారు అయ్యగారు అని బెదిరించాను అన్నాడు శాస్త్రి. అతనికి డబ్బు ఇచ్చేశాను. మంచి పని చేశావు శాస్త్రి అని మెచ్చుకున్నాను. ఆ సర్టిఫికెట్ కృష్ణుడి జీవితానికి బంగారు బాట. వాడి కులం ధ్రువపరుస్తూ ప్రభుత్వం వాడి కోసం ఏర్పాటు చేసిన సదుపాయాలన్నీ సద్వినియోగం చేసుకునే రాజమార్గం. ఆ తర్వాత సెలవులకు వచ్చిన మా అబ్బాయి వాసు ఇక గాలికి తిరిగింది చాలులే పద అంటూ కృష్ణుడిని తీసుకెళ్లి స్కూల్లో చేర్పించాడు. వాడు మెరిక, చదువులోనూ ఆటాపాటల్లోనూ అన్నిటా ప్రథముడు. స్కూల్ చదువు పూర్తి చేసి కాలేజీకి వచ్చాడు. డిగ్రీలో చేరాడు. నేను రిటైర్ అయ్యాను. అప్పటి వరకు ఉన్న హంగులన్నీ జనగణమన అనంతరం సభికుల్లా ఒక్కసారి తప్పుకున్నాయి. ఆర్థికంగా మాకే లోటు లేదు. సొంతిల్లు కట్టుకున్నాం, పెన్షన్ వస్తుంది. ఆ పరిస్థితుల్లో కొండంత అండ రమణ. ఇంటి పనులు సరే సరి, పని మనిషి చేత పని చేయించడం దగ్గర నుంచి ఇల్లు సర్దడం, ఎవరైనా వస్తే సమాధానం చెప్పి పంపించడం అన్నీ తనే చూసుకునేది. కరెంటు బిల్లు కట్టాలన్నా తనే వెళ్ళేది, సరుకులు తేవాలన్నా తనే తెచ్చేది. ఒక విధంగా చెప్పాలంటే రమణ మీదే ఆధారపడి బతుకుతున్నామంటే అతిశయోక్తి ఎంత మాత్రమూ లేదు. కన్నబిడ్డలు దూరంగా ఉన్నా ఆ లోటు లేకుండా చూసుకుంటోంది రమణ. కృష్ణుడు పీజీ పూర్తి చేసి గవర్నమెంట్ లెక్చరర్గా చేరాడు. నేను సివిల్ సర్వీసెస్ పరీక్షలకి ప్రిపేర్ అవుతాను బాబా అన్నాడు. అన్నట్లే సాధించాడు. ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది. నీ కొడుకు పెద్ద ఆఫీసర్ అయ్యాడు రమణ అంటే తలొంచుకుని నవ్వేసి తప్పుకుంది. అసలు రమణ స్వభావమే అంత. ఏనాడు నోరెత్తి మాట్లాడేది కాదు. అన్నీ మా నిర్ణయానికే వదిలేసేది. ఆనాడు రమణ బాంబే వెళతావా అంటే మీ ఇష్టం అని ఎలా అన్నదో ఇప్పుడు అదే మాట అంది. మీ ఇష్టం బాబు అంది. కానీ ఈసారి నిర్ణయం తీసుకోవడం నాకు గండకత్తెరగా తయారైంది.
కృష్ణుడికి ట్రైనింగ్ పూర్తయింది, పోస్టింగ్ వచ్చింది. అంతవరకు మహదానందం. నిన్న రాత్రి పదింటికి ఫోన్ చేశాడు. మామూలు మాటలన్నీ అయ్యాక వీలు చూసుకుని వచ్చేవారం వస్తాను బాబా, అమ్మని నాతో తీసుకొచ్చేస్తాను అన్నాడు. వాడు చెప్పింది జీర్ణించుకునేసరికి నా గుండె జారిపోయింది. వాడు అన్న దాంట్లో అసహజం ఏమీ లేదు. ప్రయోజకుడైన బిడ్డ తల్లిని తన దగ్గరకు తీసుకువెళ్లాలనుకోవడంలో తప్పేముంది? కానీ రమణ మాకు దూరంగా వెళ్ళిపోతుందని ఊహించకపోవడం మాదే తప్పు. శారద తెల్లబోయింది. ఇదేమిటండి, రమణను తీసుకెళ్తానంటాడేమిటి అంది వెర్రిదానిలా. అందులో తప్పే ఉంది శారద, మన అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, అక్కడికి శాశ్వతంగా వెళ్ళడం మనకిష్టం లేదు కాబట్టి ఇక్కడ ఉన్నాం కానీ లేకపోతే మనం మాత్రం వెళ్ళేవాళ్ళం కాదా అన్నాను. ఇంతకీ దాని అభిప్రాయం ఏమిటో అడగండి అంది శారద. పిలిచి అడిగాను. కృష్ణుడు నిన్ను తీసుకువెళ్తాడట, వెళతావా రమణ అన్నాను. అలవాటు ప్రకారం మీ ఇష్టం బాబుగారు అనేసి నిర్ణయం నాకే వదిలేయడంతో నా నెత్తిన బరువు పడినట్టయింది. అయితే నిర్ణయం తీసుకోవడానికి నేను అట్టే ఆలోచించలేదు. వచ్చే వారం వస్తాడోడు, నీ సామాన్లన్నీ సర్దుకో అనేశాను. దాంతో శారదకి కోపం వచ్చింది. నిన్న రాత్రంతా నిద్రపోలేదు. రమణని దుమ్మెత్తిపోస్తోంది. తిండి తిప్పలు వదిలేసింది. శారద మనస్థితి నాకు తెలుసు, అందుకే వదిలేసి ఊరుకున్నాను. గుండె తేలిక పడేలా ఏడ్చి ఏడ్చి అప్పుడే లేచి కళ్ళు తుడుచుకుంది. నిజమేనండి, ఇన్నాళ్ళు అది మనకు చేసిన సేవకి ఏమిచ్చినా బదులు తీర్చుకోలేం. కాకపోతే కన్నబిడ్డలా ఉంది కాబట్టి అది వెళ్తుందంటే బాధగా ఉంది అంది. కాదు శారద, కన్నబిడ్డలు రుణానుబంధాలు. మన అమ్మాయి అబ్బాయి దూరదేశాలకు వెళ్ళినప్పుడు కూడా బాధపడ్డాం, వాళ్ళు దూరమైపోతున్నారని బాధ. కానీ ఇప్పుడు రమణ విషయంలో అలా కాదు. అది వెళితే మనం దిక్కులేని వాళ్ళమైపోతామేమో అని భయపడుతున్నాం. మనం చాలా స్వార్థపరులం శారద అన్నాను. నిజమే మీరు చెప్పింది. అమ్మాయి కాపురానికి వెళ్తుంటే దానికోసం అన్నీ సర్దాను, ఆనందంగా దాన్ని అత్తవారింటికి సాగనంపాను. మరి ఇది కొడుకు దగ్గరికి వెళ్తానంటే తిండి నీళ్లు మానేసి దాన్ని తిట్టిపోస్తున్నాను. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నా మనసు గట్టి చేసుకుంటాను. అయినా కొడుకు దగ్గరకు వెళ్ళడం దానికి ఎంతో మంచిది. ఇక్కడ మనం ఎంత బాగా చూసినా దాని హోదా పని మనిషి హోదాయే కదా. అక్కడ అలా కాదు, అదే యజమానురాలు. సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు, దర్జాగా డైనింగ్ టేబుల్ మీద అన్నం తినొచ్చు. పోన్లేండి, జీవితం అంతా కష్టపడ్డందుకు ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి అంది దుఃఖంతో కంఠం బొంగురు పోగా. ఆ తర్వాత వారం రోజులు భారంగానే గడిచాయి. రమణ లేకుండా జీవించటానికి మానసికంగా సిద్ధపడ్డాం. కానీ ఎంత ప్రయత్నించినా ఏదో దిగులు, అభద్రతా భావం. ఒక్కసారి వయసు మీద పడినట్లయింది. ఇక రెండు రోజుల్లో కృష్ణుడు వస్తాడనగా ఆ వేళ డాక్టర్ దగ్గరకు వెళ్ళాం.
ఏమిటి భార్యాభర్తలు దెబ్బలాడుకున్నారా? బీపీ ఇలా పెరిగిపోయింది ఇద్దరికీ అన్నాడు ఆయన. వయసు మీద పట్టంలా, నాకు అరవై ఎనిమిది, నా భార్యకు అరవై రెండు. మీ అనుమానం సరికాదు, మాది అన్యోన్య దాంపత్యం అనేశాను. ఇద్దరం ఇంటికి చేరుకున్నాం. కారులోంచి దిగానో లేదో నా కాళ్ళు గాలిలోకి లేచాయి. ఎదురుగా కృష్ణుడు. అలవాటు ప్రకారం నన్ను ఎత్తి దించాడు. కళ్ళు తిరిగినట్లయి కారు కానుకున్నాను. వెనక సీట్లోంచి దిగిన రమణ కొడుకును మందలించింది. దుడుకు వెధవ, ఏమిటా సరసం, బాబుగారికి కళ్ళు తిరగవు అని తిట్టింది. పర్వాలేదులే అనేసి, రేపొస్తానన్నావు కదరా, ఇవాళే వచ్చావే అని అడిగాను. సెలవు ముందుగా దొరకడంతో ఓ రోజు ముందుగానే బయలుదేరట. పగలంతా బాబా మామీ అంటూ కబుర్లు చెప్తూనే ఉన్నాడు. వాడి పసితనంలో నన్ను బాబుగారు అని, శారదని మేంసాబ్ అని పిలవాలని మా వాచ్మెన్ చెప్తే నోరు తిరగక బాబా అని నన్ను, మామీ అని శారదని పిలిచేవాడు. అదే అలవాటైంది. అలవాటు ప్రకారం హాల్లో దివాన్ మీద పడుకున్నాను. నా కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు నొక్కటం మొదలుపెట్టాడు. వాడుంటే ఈ పాదసేవా భాగ్యం తప్పదు నాకు. వద్దురా అన్నా వినడు. వాడు ఉద్యోగం గురించిన సాధక బాధకాలన్నీ చెప్పుకున్నాడు. ఎలా మెలకువగా వ్యవహరించాలో చెప్పాను. శ్రద్ధగా విన్నాడు. రేపు రాత్రికి రైలుకి రిజర్వేషన్ అయిపోయింది బాబా, నేను అమ్మ వెళతాం అన్నాడు. మామూలుగా ఉండడానికి చాలా శ్రమ పడవలసి వచ్చింది. అలాగే వెళ్ళిరండి, ప్రయోజకుడు అయ్యావు. ఇక మీ అమ్మను సుఖపెట్టు, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. నీకు వీలున్నప్పుడు వచ్చి ఓసారి కనిపించి వెళ్ళు. ఎంత వద్దనుకున్నా కంఠం బరువెక్కింది. చివాలన తలెత్తాడు కృష్ణుడు. అదేం మాట, మీర్రారా మాతో? ఆశ్చర్యంగా అడిగాడు. ఈసారి ఆశ్చర్యపోవడం నా వంతయింది. మేమా, నీతోనా అడిగాను. అవును బాబా, మీరు నాతో ఉంటారనే, మీ సర్వీస్లో ఉన్నప్పట్లాగే మీకు అన్నీ దర్జాగా జరగాలనే నేను ఈ సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసింది. నాకు అమ్మకి అయితే ఓ క్లర్క్ ఉద్యోగం చాలదా? మిమ్మల్ని అమ్మగారిని వదిలి నేను అమ్మ ఎలా ఉంటాం? చిన్నబాబు గారు ఏమైనా అనుకుంటారేమో అని సందేహం మీకొద్దు. ఆయన్ని నేను బతిమాలుకుంటాను. అమ్మాయి గారు ఏమీ అనుకోరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండొచ్చు. కానీ మీరు మాత్రం నా దగ్గరే ఉండాలి. అమ్మని తీసుకువెళ్ళి అక్కడ అన్నీ సిద్ధం చేశాక వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఏం బాబా వస్తారు కదూ, కాదనకండి అంటూ నా ఒళ్ళో తలదాచుకున్నాడు. భగవంతుడు వచ్చి వరం తీసుకోరా అని బతిమాలుతుంటే భక్తుడు ఏం చెప్తాడు? నా మనసు దూది పెంజలా తేలికపడింది. వాడి తల నిమిరాను. వస్తాం తండ్రి, ఆనందంగా వస్తాం అన్నాను. కథ పేరు ఆసర. రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా?
నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.